సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఫస్ట్ వన్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ ఫస్ట్ నేను ఒక విషయం చెప్తాను అండి నాకు మధ్యలో దగ్గరైన వాళ్ళు మధ్యలో దూరం అయిన వాళ్ళు నాకేమీ అసలు నాకు ఆ ఫీలింగ్ లేదు లేదు అసలు వచ్చినా పోయినా ఇట్స్ ఓకే నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి నా పరిచయాలు నా నేను నా బిగినింగ్ డేస్లో ఉన్న నా మిత్రులు నా ఫ్రెండ్స్ నా కోసం నా ఇది నా నేను ఇప్పటికీ నా ఫ్రెండ్స్ అందరూ భోజనం టైం నా అంటే నా చుట్టూ అప్పటి నుంచి ఉన్న వాళ్ళందరూ లంచ్ టైంకి లంచ్ చేసేవా అని ఫోన్ చేసేవాళ్ళే ఉన్నారు ఓకే కంఫర్ట్గా ఉన్నావా ఎక్కడ ఉన్నావు ఏంటి జస్ట్ కేరింగ్ వాళ్ళంతా నాతో ఉన్నారు ఇప్పటికీ ఉంటారు నేను వాళ్ళతోనే ఉంటాను నిజాయింగా నిజాయితీగా అంతే మీకు కొత్త స్నేహితులు పరిచయాలు నా వద్దు ఏదన్నా ప్రొఫెషనల్ అంతే అంత అంత కలివిడిగా కలిసిపోయి తీసేసుకునే అంత కొత్త ఫ్రెండ్స్ నాకు ఓకే పోనీ మీకు అప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్స్ ఎవరైనా మిమ్మల్ని కరెక్ట్ చేస్తుంటారా మీకు చెప్పి వినాయక్ గారు నాకు ఈ సినిమాలో ఈ సీన్ నచ్చలేదు లేకపోతే ఈ సినిమాను తీయకుండా ఉండాల్సింది ఇది నాకు నాకే మాకెందుకు నచ్చలేదు అట్లా ఎప్పుడైనా వీ డోంట్ థింక్ దిస్ ఇస్ ద రైట్ ఫిలిం అంటే చెప్పిన వాళ్ళు అలా కూడా ఉండదని సరదాగా ఉంటుంది ఎవరు నన్ను బాధ పెట్టి ఎవరు ఉండరు కథల స్టేజ్లో చెప్పుకుంటాం కదా అప్పుడు బన్నీ అప్పుడు ఒక కథ అనుకున్నాం ఇది వద్దు గురువు ఎందుకు బాగానే ఉంది కానీ నీకు వద్దు అనేవారు సరే వీళ్ళు ఎందుకు వద్దు అన్నారులే అని అలా అయితే మీరు చిరంజీవితో బాలకృష్ణ నాకు ఇందాక అన్ని రైటప్స్ రాశారు ఇది అని మాట్లాడుతున్నారు వాళ్ళెవ్వరికి నా మీద కన్సన్ ఏమి ఉండదు కదా ఇప్పుడు వాళ్ళ రైటప్స్ వల్ల నేనే మారను కదండి మీరు నిజంగా మార్చితే బెటర్ మార్చితే నేను మారుతాను అంటే మీకు తప్పండి ఇది ఇక్కడ ఈ తప్పు ఉంది ఇక్కడ ఈ తప్పు ఉంది ఏదో శ్రద్ధ కూర్చుని మాట్లాడడం కోట పక్కన పెట్టండి సరే అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్కి ఇప్పుడు చిరంజీవి గారు ఈ మీటింగ్ చిరంజీవి గారు కలిసినప్పుడు పోయినా అఖిల్ చూశాను తీయటం క్వాలిటీ అదంతా బాగుంది పాటలు తీయటం అన్నీ బాగున్నాయి కానీ ఎంచుకున్న కథ ఆ థ్రెడ్ ఒక థ్రెడ్ సింగిల్గా థ్రెడ్ ఆ థ్రెడ్లో ఇది లేదు ఆ లేదు అందమైన అల్లిక లేదు సినిమా అల్లి ఆ అల్లిక లోపం ఆ సినిమా మిగతాదంతా బాగుంది అంత తీయటం ఆటల్లోనూ తప్పేం లేదు కానీ ఆ అల్లిక లోపం ఉంది కానీ ఇక ఇక్కడి నుంచి ఎప్పుడు ఆ కేరు ఒకటి సార్లు చెక్ చేసుకో ఏ కథ తీసుకున్నా కూడా స్క్రీన్ ప్లేలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం కదా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాం అది మాత్రం కరెక్ట్గా పట్టుకో ఒకటి రెండు సార్లు ఎక్కువ దాని మీద శ్రద్ధ పెట్టు అన్నారు అది కరెక్ట్ చేయడం ఓకే ఓహో అంటే స్క్రీన్ ప్లేలో పోతారు ఇప్పుడు నేను అక్కడి నుంచి ఏం చేస్తాను ప్రతి దాన్ని ఓహో ఇది స్క్రీన్ ప్లే కరెక్ట్గా ఉందా అని ఒకళ్ళు ఇద్దరు ఎవరికో చెప్పి లేదండి అండ్ ఇది ఇదవుతుంది ఓన్లీ చెడే చెప్తే డిప్రెస్ అవుతాం ట్రూ ట్రూ అంటే అంత కన్సర్న్ అంత కేర్ ఉన్నవాళ్ళు ఎలా చెప్పాలి అంత బాగుంది బట్ ఇది సజెషన్ అని చెప్తే మీరు ఈ కేర్ తీసుకోవాలి అక్కడ ఫెయిల్ అవుతున్నారు మీరు అన్న అన్నట్టుగా రివ్యూస్ అలాంటివి ఉన్నాయి అనుకోండి బాగుంటాయి కాకపోతే పెద్ద చదవడానికి జనం కూడా పెద్ద ఇష్టపడలేదు అంతేనంటారా వినాయక్ గారు ఒకళ్ళు చెప్పడం పక్కన పెట్టండి మీకు మీరు ఎప్పుడైనా తెలుసుకుంటూ ఉంటారా అంటే ఈ ఫలానా సినిమాలను నేను ఈ ఈ సీన్ ఇలా తీయకుండా నెక్స్ట్ టైం ఇలా చేయకూడదు సో అట్లా అంటే సెల్ఫ్ కరెక్షన్ నేను అనేది అలాగా అలా అని కాదు కాని ఇప్పుడు యోగి సినిమా చేసాం అనుకోండి సపోజ్ యోగి సినిమా చేసినప్పుడు కొన్ని పాటలు నేను నేర్చుకుంటాం అంటే కన్నడ కథలు మనకి ఆడినవి తక్కువట ఓకే ఇలాంటి శాడ్ శాడనెస్ మన వాళ్ళకి పెద్ద నచ్చదు యాడ్ ఎండింగ్స్ అంటే ఎండింగ్స్ బాధగా అలా ఉన్నా మన వాళ్ళకి ఎక్కువ శాతం నచ్చదు అనేది ఒక లెసన్ ఆ తర్వాత అలాంటివి ఏం వచ్చినా కూడా పక్కన పెట్టేస్తుంటారు ఇప్పుడు ఎవరో వచ్చి ఒక మ్యాజిక్ ఇది భూమి సైన్స్ ర్యాకెట్ అని ఎవరన్నా ఇప్పుడు చెప్ చెప్పారనుకోండి నాకు పక్కన పెట్టేస్తారు బికాస్ ఆఫ్ అఖిల్ నుంచి నేర్చుకున్న పాఠం అది ఇలా ప్రతిదీ ఎందుకు నేర్చుకోండి డెఫినెట్గా నేర్చుకుంటాం దెబ్బ తగిలినప్పుడు ఓ రాయి తగిలిందనుకోండి డెఫినెట్గా నెక్స్ట్ జనరేషన్ షూ చేసుకోవాలనే సెన్స్ తెలుస్తుంది కదా

ఓకే సో రిస్క్ అంటే ఏంటి ఒక ఫార్ములా కైండ్ ఆఫ్ కొన్ని పాటలు కొన్ని మంచి డైలాగులు కొన్ని ఫైట్లు దాంట్లో ఏదో ఒక చిన్న సోషల్ మెసే మెసేజ్ ఇప్పుడు సపోజ్ అల్లుడి సీన్ సినిమా తీసుకుంటా అల్లుడి సీన్ సినిమా హీరో మీద కథ కాదు ఓ ప్రకాష్ రాజు కథని సాధించిన హీరో ఆ ప్రకాష్ రాజు కథ ఏంటి ఒక ఒక నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరైడ్ వాటర్ మీద ఫ్లోరైడే ఒక వ్యక్తి ఆ ఫ్లోరైడ్ వాటర్ గురించి నేను ఎంతో కొంతమంది ఎంత కలుసుకుని తెలుసుకుని టీవీ నైన్ నుంచి కొన్ని ఇవి తెప్పించుకుని అన్నీ చేశాం అది ఎంత జనంలోకి రీచ్ అయింది అనేది తెలియదు అదే ఫ్లోరైడ్ ఆ ఫ్లాష్ బ్యాక్లో ఓ చిరంజీవి గారు రజనీకాంత్ గారు ఎవరో స్టార్స్ చెప్పారనుకోండి ఇదే అవుతుంది అలాగే దాంట్లో ప్రతి దాంట్లో చిన్నది ఒక బన్నీ సినిమా ఉంది దాంట్లో పోలవరం ప్రాజెక్ట్ మీద ఉంటుంది చెప్తున్నా ప్రతి దాంట్లో ఏదో చిన్నది ఏదో పెట్టుకుని ఆది ఉంది పేదలందరికీ భూములు ఇవ్వాలి సాంబ అందరూ చదివించాలి ఇలాగ ఒక ఒక లక్ష్మి ఉందనుకోండి టోటల్ ఫ్యామిలీ అయినా కూడా ఫ్యామిలీ అంటే ఎక్కడి నుంచో బయట వచ్చిన అనాథని వాళ్ళ ఫ్యామిలీలోకి ఎలా ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి తీసుకొచ్చాడు వచ్చిన వచ్చినవాడు ఎంత గొప్పగా ఆ ఫ్యామిలీని కాపాడుతున్నాడు విలువల్ని ఇలా ఏదో ఒక చిన్న మంచి విషయం ఒకటి దాని చుట్టూ మిగతా కానీ చిన్న హీరోలకు కూడా మీరు ఒక సూపర్ హీరోకి ఇమేజ్ ఇస్తారు సినిమాలో అసలు దిల్ నితిన్కి అసలు పాలుగారి కుర్రాడి ఫేస్ అప్పట్లో అబ్బాయి మిల్కీ మిల్కీ బాయ్ ఫేస్ అనమాట అలాంటి అబ్బాయితో మీరు ఫైట్లు చేయించారు చిత్రం కొట్టించేశారు అండ్ యూ మేడ్ దెమ్ బిలీవ్

కొంత తొందరగా హాస్పిటల్కి తీసుకురండి లేకపోతే చచ్చిపోతుండే అందరిలోతో అసలు నువ్వు ఎలా ఇమేజెన్ చేసావు అది అసలు కొట్టిన పంచి కన్నా కూడా డైలాగ్ చాలా పాపుల్ కదా డెస్ హట్ నిజమే కరెక్ట్ మాకు అనిపించేది తీసుకుందా అదే అంటున్నాను అంటే చిన్న చిన్న హీరోలతో కూడా మీరు యు యు జస్టిఫై టోటలీ ఆ సీన్స్ ఎక్కడ కూడా అన్బిలీవబుల్గా అనిపించదు అప్కోస్ అంత మోర్ దెన్ రియాలిటీ ఉంటుంది అన్ రియల్ గా ఉండొచ్చు కానీ అన్ రియల్ గా ఉంటాయి కదండి అదే అన్నప్పుడు ఫైట్ అంటే ఇలా కొట్టకైనా ఎదురపోడమే కదా ఇప్పుడు చూస్తున్నాం అవును అలా లేకపోతే అది లేదు ఏంటన్నా అలా లేదు ఏంటన్నా అడిగే పరిస్థుంది ఇప్పుడు ఎస్పెషల్లీ మీ నుంచి అవే ఎక్స్‌పెక్ట్ చేస్తారు అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్‌స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా ఛానల్ ైబ్ చేసుకున్నారు మీరైతే గంట ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా ప్లీజ్ ఫార్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.